భోగికౌషధమున ఇచ్చ భోగికెప్పుడు భుక్తమున ఇచ్చనుండును బుద్ధునకును ముక్తమున ఇచ్చ నారీతి మరగవలెను కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
రోగికౌషధమున ఇచ్చ భోగికెప్పుడు భుక్తమున ఇచ్చ నుండును బుద్ధునకును ముక్తమున ఇచ్చ నారీతి మరగవలెను కల్పనాతీత యోగాత్మా కేవలాత్మా.
జై గురుదేవ. శ్రీ బాలరామ పండితుల వారి విరచితమైన కేవలాత్మ శతకం. ఈరోజు మనం 50వ పద్యం. ఇది ఏకం అనేకం అయ్యేటువంటి విధానాన్ని తెలియజేసి ఇక్కడ అశరీరులైనటువంటి దీక్షిత సాంప్రదాయకులు ఎలాంటి భావనతో ఉంటారు అనే విషయాన్ని చక్కని ఉపమానాలతో స్పష్టం చేస్తున్నారు. రోగి ఔషధమున ఇచ్చ, రోగికి దీని మీద ఇష్టం ఉంటుంది అంటే అది తనకు ఉన్న జాడ్యము, అది ఏ వ్యాధి అయినా సరే దాన్ని త్వరగా లేకుండా చేసుకుని ఆరోగ్యంగా జీవించాలి అనేటువంటి భావనతో ఔషధ సేవనము మీద అమితమైన ఇచ్చ ఉంటుంది. వైద్యుని కోసం ఎంతో ఎదురు చూస్తూ ఉంటాడు. తన దేహానికి వచ్చినటువంటి అవాంతరాన్ని పోగొట్టుకునేందుకు. అందుకోసం రోగికి ఔషధమున ఇచ్చ, భోగికెప్పుడు భుక్తమున్న ఇచ్చ నుండును. భోగి దేని మీద ఉంటుంది? భుక్తమున ఇచ్చ ఉండును అంటే తాను పొందేదానికి, భుజించేదానికి అని. ఇంకా భుక్తము అంటే తను దేన్నైతే భోగలాలసత్వముతో దేన్ని భోగించాలి అనుకుంటాడో దాన్ని స్వీకరించే ఇచ్చ అధికంగా ఉంటుంది. ఇంకేది కనిపించదు, ఇంకేమీ వినిపించదు, నిజాన్ని తెలుసుకోవాలి అనే బుద్ధి పుట్టదు భోగికి. భోగి ఎల్లప్పుడూ కూడా భోగలాలసత్వంతో ఉంటాడు. అది ఏదైనా కావచ్చు.
అది ఇచ్చ భోగికి. అయితే బుద్ధునకును ముక్తమున ఇచ్చ నారీతి మరగవలెను. బుద్ధునకు ముక్తమున ఇచ్చ. ముక్తము అంటే బంధమోక్ష రాహిత్యమైనటువంటి ఇచ్చ కాదు ఇక్కడ. నేను అనే దాని నుంచి విముక్తి, ద్వయదోషరహిత ముక్తము. ద్వయదోషరహితమే ముక్తం. ఎవరికి ఉంటుంది ఇది? బుద్ధునకు. ఎవరు బుద్ధుడంటే ఉన్నదానిని తెలియబడినవాడు అని. ఇంకా చెప్పాలంటే బుద్ధుడు అంటే గురుదరి చేరి మేలుకొనిన వారు ముక్తులు, వారు బుద్ధులు. అంతేకాని దేనికైనా బద్ధులైన వారు బుద్ధులు కారు. వ్యాధి పీడితులు, సంసార ఘోర సంసార వ్యాధి పీడితులు బుద్ధులు కారు, బద్ధులు. అలానే ఈ ఐహికమైనటువంటి వాంఛల మీద భోగలాలసత్వం ఉన్నవారు బుద్ధులు కాదు, బద్ధులు. ఈ ముక్తము మీద ఎవరికైతే ఇచ్చ ఉంటుందో వారు తెలివి కలిగినటువంటి వారు, నిజ మేల్కలో ఉన్నటువంటి వారు. ఆ రీతి మరగవలెను. అలా మరగాలి మనం. ఇక్కడ మరగటం అనేటువంటి ప్రయోగం చాలా గొప్పది. ఎలా మరగాలి అంటే మరలా మరచిపోని రీతిలో మరగాలి గురువాక్యాన్ని. అలా మరిగిన వారే ఎవరైతే మరగలరో, మరుగెరిగిన వారు మరగగలరు. మరుగు ఎరగకుండా మురిగేవారు కాదు వాళ్ళు. మరుగెరిగిన వారు మొరగరు, మరిగి ఉంటారు. గురు కరుణలో ఒదిగి ఉంటారు. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జై గురుదేవా.